పక్కా కొలతలతో బెల్లం కజ్జికాయలు సింపుల్ ప్రొసీజర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల చాలా చాలా సాఫ్ట్గా బెల్లంతో చేసాం. చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అప్పుడే మొత్తం మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. చూసారు కదా, బెల్లంతో పుట్నాల పప్పు కొబ్బరి వేసి చేసాము. మొత్తం ప్రొసీజర్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. అలాగే ఒక నెల పాటు నిలవ ఉంటుంది. తక్కువతో ఎక్కువ లాభం ఈ కజ్జికాయలు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా నేను ఒక బాండి తీసుకున్నా. ఇక్కడ పుట్నాల పప్పు చూపిస్తున్నాను చూడండి. మనం అన్ని కొలతలతోనే తీసుకోవాలి. ఇక్కడ నేను కేజీ పుట్నాల పప్పు తీసుకున్నాను. కేజీ పుట్నాల పప్పుని కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా మొత్తం మనం లైట్గా వేడి చేసుకోవాలి. అవి కొంచెం వేడయ్యి కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా వేడి చేసుకోవాలి. ఇవి కొంచెం రెడీ అయిపోయినాయి చూడండి. సేమ్ ఇంకా అన్నీ ఎలాగేనండి. రెండు ట్రిప్పులు వచ్చేసింది నాకు కేజీ మొత్తం. ఇట్లా ఫ్రై చేసుకొని అవి పూర్తిగా చల్లారే వరకు మనం ఉండాలి. పుట్నాల పప్పు ఎందుకు తీసుకున్నామంటే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి బెల్లం, కొబ్బరి, పుట్నాల పప్పు చాలా బలం కదా, చాలా హెల్దీ కూడా మీకు తెలుసు కదా. అందుకనేసి మనం బెల్లంతో చే బెల్లంతో చేసేవాళ్ళు ఎవరైనా సరే ఇలా పుట్నాల పప్పుతోనే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, నేను రెండో ట్రిప్ కూడా వేసాను. ఇలా లైట్గా కొంచెం కలర్ మారి అవి కొంచెం మనం చేత్తో ఎట్లా అంటే పొడిమైపోయేలాగా ఉన్నప్పుడు అది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇవి మనం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే వేడి మీద వేసామంటే ముద్దలాగా అయిపోతుంది. మనకి పొడి పొడిగా రావాలి. కజ్జికాయల్లో పెట్టే స్టఫింగ్ పొడి పొడిగా ఉన్నప్పుడే బాగుంటుంది. చూడండి, ఇక్కడ కేజీ పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, ఇది పూర్తిగా చల్లారాలి, పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇక్కడ మళ్ళీ కేజీ బెల్లం తీసుకుంటున్నామండి. అచ్చులు చూడండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. కంపల్సరీ కేజీ బెల్లం అయితే ఉండాలి. కేజీ పుట్నాల పప్పుకి కేజీ బెల్లం, ఇంకా కొంచెం కొబ్బరి. కొబ్బరి ఎంత అంటే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం చూడండి. హాఫ్ కేజీ కొబ్బరి సరిపోతుంది. మరి ఎక్కువైనా కానీ మనకి పుట్నాల పప్పు టేస్ట్ అనేది తెలియదు. కొబ్బరి కొంచెం లైట్గానే ఉండాలి. హాఫ్ కేజీ కొబ్బరి వేసాను. పక్కా కొలతలతో అన్నప్పుడు అన్నీ క్లియర్గా ఉండాలి కదండి. ఖచ్చితంగా ఇలా తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. లైట్గా కొంచెం మనం మిక్సీ పడితే పొడి పొడిగా వచ్చేలాగా వస్తే సరిపోతుంది. లైట్గా కొంచెం ఫ్రై అయ్యి కొబ్బరి స్మెల్ వస్తూ ఉంటుంది. లైట్గా ఫ్రై అయినట్టు మంచి స్మెల్ వస్తుంటుంది తెలుసు కదా. అలా వచ్చినప్పుడు మనం ఇవి తీసేసి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లారే లోపు మనం కజ్జికాయల పిండిని తయారు చేసుకుందాం రండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కజ్జికాయల పిండికి నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండి కేజీ తీసుకున్నాను.
కేజీ మైదా పిండి ఇంకొక రెండు ప్యాకెట్లు చూపిస్తున్నాను. కజ్జికాయలు క్రిస్పీగా బాగా రావాలంటే ఖచ్చితంగా మైదా పిండితో చేయాలి. లేదు మాకు ఇట్లా వద్దనుకున్న వాళ్ళు అచ్చం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. కానీ కజ్జికాయలు కొంచెం పర్ఫెక్ట్గా టేస్టీగా ఉండాలంటే మైదా పిండితోనే చేయాలి. ఇక్కడ నేను కేజీ మైదా పిండి తీసుకొని ఇలా జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకోవటం వల్ల ఏదన్నా ఉంటే పోతుందండి. కొంచెం మనకి స్మూత్గా ఉండాలి కాబట్టి పిండి మనం కజ్జికాయలు చేసుకునేటప్పుడు, కజ్జికాయలు స్టఫింగ్ పెట్టుకునేటప్పుడు అదంతా కొంచెం సాఫ్ట్గా ఉంటేనే మనం వేసే కజ్జికాయలు పగలకుండా మంచిగా వస్తాయి. ఇక్కడ నేను కొంచెం ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. కేజీకి ఒక కప్పు గోధుమ పిండి, చిన్న కప్పు అండి, టీ గ్లాస్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే బాగుంటుంది, కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, కేజీ మైదా పిండికి ఒక చిన్న కప్పు గోధుమ పిండి వేసి రెండు ఇలా జల్లించుకున్నామండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఈ పిండి అంతా ఇలా జల్లించుకున్నాం కదా, ఇలా జల్లించుకున్న తర్వాత ఇక్కడే మనం చూసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. చూసుకొని వేసుకోండి. కేజీకి సాల్ట్ నేను ఇక్కడ ఒక స్పూన్ నర వేస్తున్నాను. నేను చెప్పే ఈ కొలత కేజీ పిండికి. కేజీ పిండికి నాకు వన్ అండ్ హాఫ్ పట్టింది ఉప్పు, అంటే ఒక స్పూను కొంచెం హాఫ్, ఎక్కువ కూడా వేయలేదు చూడండి. ఇదైతే సరిపోతుంది నాకు సాల్ట్. మీరు తీసుకునే పిండిని బట్టి చూసుకొని తీసుకోండి. ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే ఏదైనా పర్ఫెక్ట్ కొలతలతో చేసినప్పుడే మనకి ఏదైనా టేస్టీగా వస్తుంది. అందులో మనం ఇంత క్వాంటిటీలో చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కజ్జికాయలు గుల్ల గుల్లగా రావాలంటే, అది క్రిస్పీగా రావాలంటే ఖచ్చితంగా ఆయిల్ వేడి చేసి ఇలా వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇలా చూసుకొని వేసుకోవాలి. ఎంత వేసుకోవాలి ఏంటి క్వాంటిటీ అంటే, మనం ఈ పిండి అంతా కలిపేటప్పుడు కలిపిన తర్వాత పిండిని కొంచెం మనం చేతికి తీసుకొని ఒక ముద్దలాగా చేస్తే అది ముద్దకు వస్తే పర్ఫెక్ట్గా కజ్జికాయలు వచ్చినట్టు చూసుకొని పోసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత నేను ఒకరు కొంచెం పిండిని తీసుకున్నాను కదా, ఇక్కడ తీసుకొని ఇలా చూడండి, ముద్ద చేస్తే ఇలా ముద్ద విరిగిపోకుండా ఇలా పర్ఫెక్ట్గా వస్తే మనం తీసుకున్న ఆయిల్ మనకు సరిపోయినట్టు. కొంచెం విరిగిపోతుంది అంటే చూసుకొని ఆయిల్ మళ్ళీ పోసుకోండి, అంతేనండి. సింపుల్గా అంతే చూసుకొని చేసుకోండి. ఇంక ఇదంతా ఇలా చేసాం కదా, ఇదంతా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, మనం చూసుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కూడా ఒక కొలత ప్రకారమేనండి. ఇక్కడ మీకు చెమ్ము తీసుకున్నాను నేను ఒక లోట, ఆ లోటాతో ఒక లోటన్నర పట్టింది నాకైతే. చూసుకొని చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలిపేసుకోవటమేనండి, సింపుల్ అంతే. మీకు చపాతీ పిండి ఎలా కలుపుకోవాలో తెలుసు కదా, సేమ్ అలా గట్టిగా కలుపుకోవాలి. చూసుకొని మంచిగా వాటర్ పోసుకుంటూ గట్టిగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ మీకు చెప్పటం మర్చిపోయానండి, మనం ఇక్కడ ఇందాక ఆయిల్ వేసాం కదా, ఆయిల్ ప్లేస్లో డాల్డా కానీ నెయ్యి కానీ ఏమి వేయకండి, ఓన్లీ నూనె వేయాలి.
నూనె వేసి మాత్రమే మనం ఈ పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ వేసి చపాతీ పిండిలాగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, కేజీ పిండి మనం అన్ని కొలతలతోనే చూపిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కామెంట్ చేసినప్పుడే నేను చేసే రెసిపీ మీ దాకా వస్తుందని, మీరు కూడా చూసారని చేశారని నాకు కూడా మంచిగా ఆనందంగా ఉంటుంది కదా. ప్రతి ఒక్కళ్ళు చూసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇలా చపాతీ ముద్ద వచ్చేలాగా ఇలా గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ పిండి అంతా ఇలా చేసుకుంటా ఉంటే కొంచెం సాఫ్ట్ అవుతుంది ఆ పిండి. మనం కజ్జికాయలు చేసుకున్నప్పుడు మంచి క్రిస్పీగా బాగా వస్తాయి. చూడండి, ఇలా పిండి అంతా కలిపిన తర్వాత కూడా కాసేపటి వరకు నేను ఇలా చేస్తూనే ఉన్నాను. ఇలా చేయటం వల్ల చాలా బాగుంటుంది. ఈ పిండి ఎలా వచ్చిందో చూడండి. మనం చేయబెడితే ఇలా సాఫ్ట్గా ఇలా వెళ్ళిపోవాలి, ఇలా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మనం దీనిపైన ఒక తడి క్లాత్ కప్పేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందాక వేడి చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు, కొబ్బరి, ఇవన్నీ ఇవి కొంచెం చల్లారిపోయినాయండి. మనం చూసుకొని కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలి. పుట్నాల పప్పుని ఇక్కడ మిక్సీ పడుతున్నానండి. నేనైతే ఇక్కడ కొంచెం కొంచెం అచ్చా పచ్చాగా పట్టుకున్నానండి. ఎందుకంటే కొంచెం మనం తినేటప్పుడు ఆ పుట్నాల పప్పు అనేది మన పంటికి తగులుతున్నప్పుడు కొంచెం మంచి టేస్ట్గా అనిపిస్తూ ఉంటుంది కదా, కొంచెం నవిలి తిన్నట్టుగా. అందుకని అట్లానే పట్టాను. మరి పిండిలాగైతే లేదు. మీకు చూస్తుంటే ఇలా పిండిలాగా ఉంది కానీ మధ్య మధ్యలో పొలుకైతే ఉందండి. చూడండి, ఇది ఫస్ట్ ట్రిప్ ఇలా వేసాను. రెండు ట్రిప్పులు ఇంకా సేమ్ ఇంతే. ఇగో కనిపిస్తుంది, కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. కొంచెం పొలుకు పొలుకుగానే ఉంది. ఇలా ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇదంతా ఇట్లా వేసుకొని మొత్తం పిండి అంతా ఇలా వేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. పుట్నాలు పూర్తిగా చల్లారినప్పుడు మనకి ఇట్లా పొడి పొడిగా వస్తుంది చూడండి. అదే తడి మీద వేసారంటే ముద్దలాగా వస్తుంది. ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే మనం వేసే బెల్లం, కొబ్బరి మొత్తం దీనికి పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. చూడండి, మొత్తం ఇలా వేసేసాను. కేజీ పుట్నాల పప్పు పొడి ఇట్లా వచ్చేసింది నాకైతే. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం దీంట్లోని మనం చూసుకొని కొబ్బరి మిక్సీ పట్టుకుందామండి. కొబ్బరి కూడా తీసుకున్నాం కదా. కొబ్బరి వేయటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ కొబ్బరి వేయండి. కొబ్బరిని మాత్రం స్కిప్ చేయమాకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో మీరే కామెంట్ చేయండి. ఈ కొబ్బరి ఇలా వేసాం కదా, ఇక్కడ మనం ఒక ఇరవై యాలకులు వేయాలండి. ఇరవై యాలక్కాయలు వేసాను నేను చూడండి. మనం ఎంత వేసుకుంటే మంచిగా అంత ఫ్లేవర్ వస్తుంది. ఒక ఇరవై యాలక్కాయలు వేసాను. ఇలా వేసి రెండు మిక్సీ బట్టి కొబ్బరి యాలకులు ఇలా పొడి పొడిగా రావాలి. చూడండి, కొబ్బరి ఇలా పొడి పొడిగా ఏదైనా పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయండి కంపల్సరీ. అట్లా చేస్తేనే కజ్జికాయలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది కదా. మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి, దాంట్లో ఈ కొబ్బరిని కూడా వేసేసి సేమ్ ప్రొసీజర్లో మనం బెల్లం కూడా మిక్సీ పట్టాలండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. చూడండి, మొత్తం ఇలా అన్నీ ఒక్కొక్కటి చూసుకొని వేసుకుంటూ ఉండాలి. చూసారా, కేజీ పుట్నాల పప్పు, అర కేజీ కొబ్బరి, కేజీ బెల్లం.
కొంతమంది బెల్లం డైరెక్ట్ వేస్తారండి దాంట్లో దంచేసి, అట్లా అంత బాగోదు. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇది బెల్లం మిక్సీ వేసేటప్పుడు కొంచెం తిరగటం కష్టం అవుతుంది కదా, అప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంచెం పుట్నాల పప్పు పొడి అలాగే కొంచెం కొబ్బరి పొడి రెండు కలిపి వేసి తిప్పండి, మంచిగా వస్తుంది. నేనైతే బెల్లాన్ని కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలుగా దంచేసాను చూడండి. దంచి ఇలా వేస్తే మిక్సీ కొంచెం ఈజీగా తిరుగుతుంది. కొంచెం తిరగటం కష్టం అనిపిస్తున్నప్పుడు చెప్పాను కదా, పుట్నాల పప్పు పొడి ఎండి కొబ్బరి రెండు కలిపి కొంచెం వేసారనుకో చూడండి ఇట్లా పొడి పొడిగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం తీసుకొని ఇలా ఉంటే సరిపోతుందండి. మరి మెత్తటి పేస్ట్ ఏం అవసరంలా. చూడండి అది మొత్తం మెత్తగా అయిపోయింది. మీకు చూస్తుంటే కొంచెం పొలు కనిపిస్తుందేమో కానీ బెల్లం అయితే మంచిగా అయిపోయింది. ఇంక ఈ బెల్లం అంతా మనం ఇది కొంచెం అడుగుంది, కొంచెం అట్లా మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ ఏం కాదు, మనకి పుట్నాల పప్పు పొడి పొడిగా ఉంది కాబట్టి ఈ బెల్లంలో ఉన్న తేమంతా పుట్నాల పప్పు పొడి పీల్చుకొని మొత్తం డ్రై అయిపోతే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి మీరు జాబ్ అయిపోయింది బెల్లం ఎలా అయిపోయింది అని అస్సలు అనుకోవద్దు. అది మొత్తం కలిసిపోయిన తర్వాత కలిపిన తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్నా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా. ఇంకా మనం కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాం చూడండి. ఇక్కడ కజ్జికాయలు చేసుకున్నాం కదా, కజ్జికాయలు చేసుకుంటూ సేమ్ ఇంత అండి చపాతీలు ఎలా చేసుకుంటారో అలాగ చిన్న సైజులో తీసుకోవాలి. ఇలా చేసుకొని కజ్జికాయలు చేసుకునేది ఉంటుంది కదా, దాని మీద మనం వేసుకొని చేసుకుంటూ ఉండాలి. కజ్జికాయలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు లేదా ముగ్గురు ఉండాలి. ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం, అందుకే కజ్జికాయలు చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీ ఇష్టం అండి, మీకు కట్టెల పొయ్యి అయినా చేసుకోవచ్చు, గ్యాస్ పొయ్యి అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మేము కేజీన్నర ఫ్రీడమ్ ఆయిల్ పోసాము చూడండి. కేజీ పిండికి కేజీన్నర ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయింది మాకు. మేము నైట్ పూట చేసాము ఈ కజ్జికాయలు, సూపర్గా వచ్చినాయి. ఇలా చపాతీలు చేసుకున్నాం కదా, ఇక్కడ మనం కజ్జికాయలు చేసుకునే దాని మీదకి ఇలా వేసుకోవాలి. కరెక్ట్గా దానికి సరిపడా అంతా ఇలా తీసుకోవాలి. చూడండి మనం రెడీ చేసి కజ్జికాయల స్టఫింగ్ ఇలా ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను, ఎక్కువ వేసానంటే మళ్ళీ మనం ప్రెస్ చేసేటప్పుడు పొట్ట ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ వేసినప్పుడు మళ్ళీ పొట్ట పగిలి బయటకు వస్తుంది. చూసుకొని మోయినంగా వేసుకోండి. మేము చేసిన కజ్జికాయలు కొంచెం లో గుంటగా ఉండటం వల్ల నేను తీసుకున్న ఒక స్పూన్ తీసుకున్నాను, ఆ స్పూన్తో ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను చూసారు కదా. అలాగే ఇక్కడ చుట్టూ నేను కొంచెం నీళ్లు తడి చేస్తున్నాను చూడండి. ఇలా తడి చేసి మనం దీన్ని ఇలా గట్టిగా నొక్కేయాలండి, అసలు గ్యాప్ కూడా ఉండకూడదు. ఇది నొక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా నొక్కాలి, పిండి బయటకు వచ్చేసినా కానీ ఆ కజ్జికాయ వేస్ట్ అయిపోతుంది. చూడండి ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసేయాలి. ఇలా తీసేసి మళ్ళీ దీన్ని ఇంకో చపాతీలో కలిపేసి చపాతీ చేసుకోవటమే, ఏది వేస్ట్ కాదండి, సూపర్గా వస్తుంది. చూడండి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనం నూనెలో వేసినప్పుడు కజ్జికాయలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కజ్జికాయలు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఏం లేదు, ఎలా అంటే అదే చెప్పాం కదా, కజ్జికాయలు దాని మీద మనం వేసినప్పుడు అలాగే పిండి దాంట్లో వేసి గట్టిగా ప్రెస్ చేసేటప్పుడు ఇది ఒక్కటి కొంచెం మిస్ అవ్వకుండా చేస్తే మాత్రం కజ్జికాయలు సూపర్గా వచ్చింది. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉన్నది నేను చాకు లేకపోతే స్పూన్ ఉంటే స్పూన్తో ఇలా కట్ చేస్తున్నాను, చాకుతో అయినా మీరు కట్ చేసుకోవచ్చు. అన్ని కజ్జికాయలు ఇలాగే సేమ్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవటమే. చూడండి చేయటం ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి, అవి అయితే ఆయిల్లో వేసిన వెంటనే రెడీ అయిపోతూ ఉంటాయి. కజ్జికాయలు చేసేవాళ్ళు కొంచెం ఫాస్ట్గా చేయాలి, ఆయిల్ వేయటం తీయటమే గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి. చూసుకొని జాగ్రత్తగా చేసుకోవటమే. అలా చేసిన ఈ కజ్జికాయని ఇలా ఆరబెట్టాలండి కంపల్సరీ. ఇది ఆరబెట్టడం, ఇలా ఆరబెట్టి తర్వాత మనం ఇలా తీసుకోవటమే. తెల్లారి మార్నింగ్ నైట్ పూట చేసుకొని నైట్ అంతా ఆరబెట్టేసి తెల్లారి ఇలా తీసుకుంటే చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి. కలర్ కూడా మంచి కలర్ వచ్చింది. నెల రోజుల పాటు నిలవ పక్కా కొలతలతో చేసినప్పుడే కజ్జికాయలు పర్ఫెక్ట్గా వస్తాయి. మేము చేసిన కేజీ పిండికి మాకు డెబ్బై కజ్జికాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. తక్కువతో ఎక్కువ బెనిఫిట్ కజ్జికాయల రెసిపీ బెల్లంతో హెల్తీగా ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నా. అలాగే ఈ కజ్జికాయల వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. చూడు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో ఎమ్మి ఎమ్మి కజ్జికాయలు. మీలో ఎంతమందికి కజ్జికాయలు అంటే ఇష్టం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Bye friends.